ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులు చిరకాల వాంఛ అయిన పన్నెండవ PRC కమిషన్ నియామకంపై ప్రస్తుతం ఉద్యోగ వర్గాల్లో పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. రాష్ట్రంలోని ప్రభుత్వ యంత్రాంగాన్ని నడిపించే కీలక శక్తులైన ఉద్యోగులకు ప్రతి ఐదేళ్లకు ఒకసారి వేతన సవరణ జరగాల్సి ఉండగా, ఈ విషయంలో జరుగుతున్న జాప్యం వారి ఆర్థిక పరిస్థితిపై తీవ్ర ప్రభావాన్ని చూపుతుంది. ఈ నేపథ్యంలో బహుజన టీచర్స్ అసోసియేషన్ బీటీఏ రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షుడు పర్రే వెంకటరావు గారు ప్రభుత్వాన్ని గట్టిగా డిమాండ్ చేశారు. వెంటనే పన్నెండవ PRC కమిషన్ను ఏర్పాటు చేయడమే కాకుండా నూతన పే స్కేల్స్ అమల్లోకి వచ్చే వరకు ఉద్యోగులు నష్టపోకుండా ఉండేందుకు కనీసం ముప్పై శాతం మధ్యంతర భృతి ఐఆర్ ప్రకటించాలని ఆయన కోరారు. బీటీఏ జిల్లా కౌన్సిల్ సమావేశంలో ముఖ్య అతిథిగా హాజరైన వెంకటరావు గారు మాట్లాడుతూ, కాల పరిమితి ముగిసినా కొత్త పీఆర్సీని ప్రకటించకపోవడం వల్ల ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు మరియు ఇతర ప్రభుత్వ ఉద్యోగులు తీవ్రమైన మనోవేదనకు గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ధరల పెరుగుదల మరియు పెరుగుతున్న జీవన వ్యయానికి అనుగుణంగా వేతన సవరణ జరగకపోతే ఉద్యోగులు, కుటుంబాలు ఆర్థిక ఇబ్బందుల్లో కూరుకుపోయే ప్రమాదం ఉందని ఆయన హెచ్చరించారు. అలాగే రాష్ట్ర కార్యవర్గ నిర్వాహక అధ్యక్షుడు మెడబెలిమి ముసలయ్య గారు మాట్లాడుతూ, కేవలం వేతన సవరణ మాత్రమే కాకుండా గత ఏళ్లుగా పెండింగ్ లో ఉన్న ఇతర ఆర్థిక బకాయిలను కూడా ప్రభుత్వం తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ముఖ్యంగా గత నాలుగు ఏళ్లుగా పెండింగ్ లో ఉన్న డిఏ బకాయిలు మరియు ఉద్యోగులు ఎంతో ఆశగా ఎదురుచూసే సరెండర్ లీవులు, నగదీకరణ నిధులు ఇప్పటి వరకు మంజూరు కాకపోవడం ప్రభుత్వ నిర్లక్ష్యానికి నిదర్శనమని మండిపడ్డారు. తాజా అంచనాల ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులకు అందాల్సిన మొత్తం బకాయిలు ముప్పై రెండు వేల కోట్లకు పైగా ఉండవచ్చని తెలుస్తుంది. ఇంత భారీ మొత్తంలో నిధులు పెండింగ్లో ఉండటం వల్ల ఉద్యోగులు తమ వ్యక్తిగత అవసరాల కోసం అప్పులు చేయాల్సి వస్తుందని వారు వాపోయారు. ఈ కీలక సమావేశంలో జిల్లా ప్రధాన కార్యదర్శి ఎల్పూరు మాధవరావు గారు మరియు గౌరవ అధ్యక్షులు కలగుంట మోహన్ రావు గారు మరియు ఇతర ముఖ్య నేతలు పాల్గొని తమ సంఘీభావాన్ని ప్రకటించారు. ప్రభుత్వ ఉద్యోగుల ఆశలు మరియు ఆకాంక్షలను ప్రతిబింబించేలా ఈ బకాయిలన్నీ ఒకేసారి విడుదల చేయాలని, లేని పక్షంలో ఉద్యోగ సంఘాలు భవిష్యత్తులో తమ ఆందోళనలను ఉధృతం చేస్తామని హెచ్చరించారు. రాష్ట్ర ప్రభుత్వం ఈ ముప్పై రెండు వేల కోట్ల బకాయిల అంశాన్ని ప్రాధాన్యత క్రమంలో పరిష్కరించి ఉద్యోగుల సంక్షేమానికి పెద్దపీట వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీనివల్ల ఉద్యోగుల్లో ధైర్యం కలగడమే కాకుండా వారు మరింత ఉత్సాహంతో విధుల్లో పాల్గొనే అవకాశం ఉంటుంది.